తెలంగాణలో DSC సంబంధించి పరీక్షలు మూసిన నేపథ్యంలో DSC సంబంధించి ప్రాథమికకి మరియు అభ్యర్థుల యొక్క రెస్పాన్స్ షీట్స్ ఎప్పుడు వెబ్సైట్లో అందుబాటులోకి వస్తాయని చాలామంది అభ్యర్థులు అయితే ఎదురు చూస్తున్నారు. మరి పరీక్షలు ఆగస్టు ఐదు అంటే ఈ నెల ఐదో తేదీతో మూసిన విషయం తెలిసిందే. మరి పరీక్షలు మూసి నాలుగు రోజులు అయినప్పటికీ ఇంతవరకు ప్రాథమికకి విడుదల కాకపోవడం వల్ల అభ్యర్థులు అయితే చాలామంది అడుగుతున్నారు. మరి దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ ఒకసారి మనం పరిశీలిస్తే, వాస్తవానికి టెట్కు సంబంధించి పరీక్షలు ముగిసిన మరుసటి రోజే సాయంత్రం అంటే ఒకరోజు వ్యవధిలోనే టెట్కి సంబంధించి ప్రాథమికకి కానీ అభ్యర్థుల యొక్క రెస్పాన్స్ షీట్స్ విడుదల చేయడం జరిగింది. మరి డిఎస్సికి ఎందుకు విడుదల చేయడం లేదంటే, ఈ నెల ఐదో తేదీతో ముగిసిన DSC సంబంధించి వాస్తవానికి ఆరవ తేదీ లేదా ఏడవ తేదీ ఒక సమీక్ష సమావేశం ఏర్పాటు చేసి కీ నిపుణులతో ఒక సమావేశం ఉండే, వాస్తవానికి అది జరగలేదు. అందువల్లే ఈ ప్రాథమిక సంబంధించి కొంచెం ఆలస్యం జరిగింది. నిన్న ఈరోజు ఈ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశం పూర్తి స్థాయిలో ముగిసిన తర్వాత ఈ కీకి విద్యాశాఖ ఆమోదం తెలిపి, ఎందుకంటే టెట్ అనేది ఎలిజిబుల్ టెస్ట్ కాబట్టి అందులో ఏమన్నా తప్పులు ఉన్నా తప్పులు లేకున్నా ముందనే విడుదల చేశారు. ఒకరోజు టెట్ పరీక్షలు ముగిసిన ఒకరోజు ఎదురునే విడుదల చేశారు. కానీ DSC సంబంధించి ఆన్లైన్ పరీక్షల దృష్ట్యా కొన్ని పరీక్షా పేపర్లు మనం చూస్తే పరీక్షకు వారం రోజుల కంటే ముందు జరిగిన సంఘటన కూడా, అంటే కొన్ని కరెంట్ అఫైర్స్ విషయంలో కావచ్చు, కొన్ని ఇతర అంశాలు కూడా మార్పులు చేశారు. అందువల్లే కీ సంబంధించి కావచ్చు, ఇతర అంశాలకు సంబంధించి అంశాలను దృష్టిలో పెట్టుకొని విద్యాశాఖ వారు ఒకటికి రెండు సార్లు కీపై సమావేశాలు ఏర్పాటు చేసి కీ కామన్ తెలపాలని వాళ్ళు నిర్ణయించారు. అందువల్లే ఈ ప్రాథమిక కీ కాస్త ఆలస్యం జరుగుతుంది. ఎందుకంటే మళ్ళీ DSC కాబట్టి ఖచ్చితంగా ఒకటికి రెండు సార్లు పరిశీలించిన తర్వాతే వెబ్సైట్లో అందుబాటులోకి వస్తాయని అధికారులు ఈరోజు తెలిపారు. ఈరోజు ఈరోజు సాయంత్రంతో దాదాపు కీపై ఈ నిపుణుల కమిటీ సమావేశం ముగుస్తుంది. ఈ నెల వాస్తవానికి గత సోమవారం రోజే మనకు ఫస్ట్ రెండు రోజులు ఇస్తామని చెప్పారు. మళ్ళీ నెక్స్ట్ డే ఈ నెల పన్నెండవ తేదీలోపు ఖచ్చితంగా కీ విడుదల చేస్తామని చెప్పారు. అందులో పరంపరగానే ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. నిన్న ఈరోజు ఈ కీ సంబంధించి నిపుణుల కమిటీ సమావేశం జరిగింది. ఈరోజు సాయంత్రంతో దాదాపు అది ముగుస్తుంది. రాబోయే మూడు నాలుగు రోజుల లోపే, వీలైతే రేపు లేదా మండే లోపు కీ సంబంధించి ప్రాథమిక కీ విడుదల చేస్తారు. అభ్యర్థుల యొక్క రెస్పాన్స్ షీట్ కూడా, అంటే ప్రతి ఒక్కరు మన టెట్లా ఎలాగైతే మన ఆన్సర్ షీట్ అందరి వెబ్సైట్లో అందుబాటులో ఉంచారో, DSC సంబంధించి కూడా ప్రతి అభ్యర్థి యొక్క ఎగ్జామ్ రాసిన ప్రతి అభ్యర్థి యొక్క ఈ క్వశ్చన్ అంటే మన answer paper question to answer టెట్లో ఎలాగైతే ఇచ్చారో రెస్పాన్స్ షీట్ అందరి అందుబాటులోకి వస్తాయి. ఈరోజు సాయంత్రం తర్వాత అంటే ఈరోజు సాయంత్రం సమావేశం ముగిసిన తర్వాత వాళ్ళ ఆమో విదేశాఖ ఆమోదం తెలిపిన మరుక్షణమే వాళ్ళు అదే వర్క్లో ఉంటారు. వెబ్సైట్లో అందుబాటులోకి తెచ్చే అంశాన్ని వారు ఈరోజు సాయంత్రం నుంచి పరిశీలిస్తారు. మ్యాక్సిమం రేపు లేదంటే మండేలోపు ఎప్పుడైనా వెబ్సైట్లో అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత మళ్ళీ ఒక ఐదారు రోజుల టైం టైం ఇచ్చి మళ్ళీ ఫైనల్కి విడుదల చేస్తారు. మొత్తానికి డిఎస్ సంబంధించి ఈ ప్రాథమికకి సంబంధించి ఈ లేటెస్ట్ అప్డేట్. మరొక కీలక అంశం ఒకసారి మాట్లాడితే DSC నోటిఫికేషన్ ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన వచ్చిన విషయం తెలిసిందే. తర్వాత మార్చి పదహారున టెట్ నోటిఫికేషన్ రావడం, టెట్ ఎగ్జామ్ సంబంధించి మే ఇరవై నుంచి జూన్ రెండు వరకు, కొన్ని ఎగ్జామ్స్ మూడు వరకు కండక్ట్ చేయడం, జూన్ పన్నెండున టెట్ రిజల్ట్ వచ్చింది. మరి జూన్ పన్నెండు వరకు కూడా టెట్ రిజల్ట్ వచ్చిన పది రోజుల తర్వాత కూడా అంటే జూన్ ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు కూడా ఎవరు ఈ DSC వాయిదాలు కావాలని ఎవరు కూడా పెద్ద అభ్యంతరం వ్యక్తం చేయలేదు. నేను మొదటి నుంచి కూడా కొంతమంది అభ్యర్థులు, కొంతమంది యూట్యూబ్ ఛానల్ కావచ్చు, కొంతమంది అధికార పార్టీ వాళ్ళు కావచ్చు, మొదటి నుంచి కొంత అభ్యర్థులు తప్పుదోవ పట్టించారు. మేము ఎప్పుడున్నా డిఈడిపి అభ్యర్థులు ఎప్పుడున్నా రెండు వేల పదకొండు నుంచి కావచ్చు ఇప్పటి వరకు కావచ్చు, అంటే మేము తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు నుంచి అయినా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అయినా టెట్ డిఎస్ సంబంధించి ఎప్పుడు కూడా అవాస్తవాలు ఎప్పుడు ప్రచారం చేయలేదు. కేవలం వాస్తవ విషయాలు మాత్రమే అభ్యర్థులు తెలియజేశాం. టెట్ అయిపోయిన తర్వాత కూడా మేము టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా మన వాట్సాప్ గ్రూపుల్లో కావచ్చు, చాలామంది పర్సనల్గా మెసేజ్ చేసినా కాల్ చేసినా అదే చెప్పడం జరిగింది. తొంభై తొమ్మిది శాతం DSC పోస్ట్పోన్ కాదు, కేవలం ఒక్క శాతం అవకాశం ఉంది, ఒక్క శాతం కూడా డౌటే అని నేను చాలా మంది రోజుల నుంచి చెప్తూనే ఉన్నాను. కొంత అభ్యర్థులు పని కట్టుకొని ఒక ఐదు పది మంది అభ్యర్థులు కొన్ని గ్రూపులు ఏర్పాటు చేసుకొని కావాల్సే డిఈడిబిడి అభ్యాస సంఘం కావాల్సే వీళ్ళే ఎగ్జామ్ కండక్ట్ చేయించారని రకరకాలుగా తప్పుడు ప్రచారాలు చెప్పడం జరిగింది. మరి డిఈడిబిడి అభ్యాస సంఘం మేము అంటే రెండు వేల పద్నాలుగు కంటే ముందే సంఘం లేనప్పుడే మేము అప్పుడు హన్మకొండ రైట్లో ఉన్నప్పుడు కూడా అనేక పోరాటాలు చేసాం డిఈడిబి సమస్య గురించి కావచ్చు, టెట్ నోటిఫికేషన్ డిఎస్ సంబంధించి. మరి ఇప్పుడు కొంతమంది విమర్శించే వాళ్ళు నాకు తెలిసినప్పుడు మేము రెండు వేల పదకొండులో ఉద్యమాలు ప్రారంభించినప్పుడు అప్పుడు వాళ్ళు నాలుగో తరగతి ఐదో తరగతి ఉండొచ్చు, అంటే వాళ్ళకి అవగాహన లేకుండా కొంతమంది విమర్శించారు. కొంతమంది మా దగ్గర డైరెక్ట్ స్క్రీన్ షాట్లు కూడా ఉన్నాయి. కొంతమంది అభ్యర్థులు టెట్లో నూట ఇరవై నూట ముప్పై వచ్చిన అభ్యర్థులు కూడా అన్న DSC ఎప్పుడు వస్తుంది, DSC ఎగ్జామ్ జరగాలని కోరుకునే వాళ్ళు కూడా DSC షెడ్యూల్ వచ్చే ముందు రోజు DSC వచ్చిన అంటే వస్తుంది షెడ్యూల్ వచ్చింది అని ఫిక్స్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళే మెసేజ్ చేశారు. మాకే విచిత్రం అనిపించింది. వీళ్ళు మొన్నటిదాకా అన్న DSC ఎప్పుడు అని అడిగే వాళ్ళు కొంత మళ్ళీ వీళ్ళు DSC వాయిదా ఇప్పిస్తలేరు మీరే అని మాపై వ్యక్తిగతంగా అభరణాలు వేయడం చూస్తూనే ఉన్నాం. సరే అవన్నీ కొందరు విమర్శించే వాళ్ళు విమర్శిస్తూ ఉంటారని చెప్పి మేము వదిలేసాం. రకరకాల కొందరు ఉంటూనే ఉంటారని కొంతమంది అభ్యర్థులు అడిగారు, అన్న మిమ్మల్ని ఇట్లా వివిధ గ్రూపుల్లో అంటున్నారు, మీరు సైలెంట్గా ఎందుకుంటున్నారు అని. ఎందుకంటే డీడీపీ సంఘం పెట్టింది మనం నోటిఫికేషన్ కోసం, అంతేగాని వాయిదాల కోసం మళ్ళీ మనం ఇన్వాల్వ్ అయితే చూసే వాళ్ళు ఏమంటారని చెప్పి మేము వదిలేసాం. మీరే DSC కోసం పోరాటం చేశారు, మళ్ళీ మీరే DSC ఆఫీసర్ అని చాలామంది కూడా అంటారు. అంటే వాళ్ళు తెలియకపోవచ్చు, ఇటు సైడ్ ఉంటే తెలుస్తుంది ఏందని ఆ బాధ. సీరియస్గా ప్రిపేర్ లక్షలాది మంది కూడా మన వాయిదా కోసం డైరెక్ట్ ఇన్వాల్వ్ అయితే ఏమంటారు అంటే మీరు కోచింగ్ సెంటర్ కోసం ఈ వాయిదా కోరుతున్నా మళ్ళీ వీళ్ళే అంటారు, అటు వీళ్ళు సైలెంట్గా ఉంటారు. మేము చూస్తున్నాం కదా. అదే ఇప్పుడు విమర్శించే వాళ్ళు మరి ఈ పన్నెండు సంవత్సరాలు ఎక్కడ ఉన్నారు అంటే ఎక్కడ వాళ్ళు సమాధానం చెప్పరు. కేవలం వాళ్ళ వ్యక్తిగతం అంటే కొంతమంది సరే వాయిదా కొడితే కోరొచ్చు, కొంతమంది మాత్రం నాకు ప్రతి ఖచ్చితంగా చెప్తున్నాను, కొంతమంది వాళ్ళు ప్రిపేర్ కాకుండా వేరే ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యి చివరి నిమిషంలో వచ్చి వాళ్ళ వ్యక్తిగతానికి ఏదో మన మీద నెట్టేయడం కరెక్ట్ కాదు కదా అది. ఎందుకంటే ప్రభుత్వాన్ని సరే కోరేరు, వాళ్ళు వాయిదా వేయకుంటే మన తప్పది. మేము కూడా ఖచ్చితంగా అడిగాం, ఒక వన్ మంత్ అయితే పోస్ట్ పోన్ చేయండి, వాళ్ళు చేయలేదు. చేయనప్పుడు ఆ రెస్పాన్సిబిలిటీ అది గవర్నమెంట్ తీసుకోవాలి. కానీ కొంత అభ్యర్థులు మాత్రం ఏదో మన మీద వ్యక్తిగతంగా విమర్శలు చూస్తూనే ఉన్నాం, అవన్నీ వదిలేసాం. ఎందుకంటే విమర్శించే వాళ్ళు ఎప్పుడైనా విమర్శిస్తూనే ఉంటారు, ఆ పని దిగితే తెలుస్తుంది ఏందని. గత రెండు వేల పదకొండు నుంచి ఇప్పటి వరకు కూడా అనేక సంఘాలు ఎవరు కూడా DSC టెట్ గురించి పట్టించుకోలే. ప్రతి సమస్య ఏమున్నా మేము ఇచ్చిన ఇన్ఫర్మేషన్ గత పన్నెండు సంవత్సరాలుగా ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా ఫస్ట్ ఇన్ఫర్మేషన్ వాట్సాప్ గ్రూప్లో కావచ్చు, యూట్యూబ్ అంటే ఈ మధ్య మేము యూట్యూబ్ ఛానల్లో కావచ్చు, అనేక రకాలుగా గత పన్నెండు సంవత్సరాలుగా ఫస్ట్ ఫస్ట్ టెట్ అయినా DSC అయినా సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా అథెంటిక్ ఇన్ఫర్మేషన్, కేవలం వాస్తవ ఇన్ఫర్మేషన్ మేము ఇచ్చాము. అందరిలాగా యూట్యూబ్ ఛానల్లో ఫేమ్ కావాలనుకుంటే ఇప్పటికే నాలుగైదు లక్షల సబ్స్క్రైబర్లు అయ్యేవారు. ఎప్పుడు యూట్యూబ్ ఛానల్లో ఫేమ్ కావాలని ఎప్పుడు చూసుకోలేదు. ఎందుకంటే ఉన్న వ్యక్తిగత మనకు ఎవరైనా సమాచారం ఇస్తే వెంటనే మనం షేర్ చేస్తాం తప్ప యూట్యూబ్ ఛానల్ చెప్పుకోవాలని ఎప్పుడూ అనుకోలేదు. అలా చెప్పుకుంటే ఖచ్చితంగా ఈ యూట్యూబ్ ఛానళ్ళు రకరకాలుగా ప్రచారం చేసాయి DSC అని. మరి అనవసరంగా మేము కూడా అనుకున్నాం DSC పోస్ట్పోన్ విషయంలో ఖచ్చితంగా మనం కూడా అభ్యర్థులందరూ రెచ్చగొడితే మరి చివరి నిమిషంలో వాయిదా పడకుండా మళ్ళీ ఏమంటారు, అనవసరంగా టైం వేస్ట్ అయింది అంటారు. మేము ఎప్పటి నుంచి చెప్తూనే ఉన్నాం DSC అనేది సరే పోస్ట్పోన్ కాకుండా మరి రెస్పాన్సిబుల్ ఎవరు తీసుకుంటారు, పోస్ట్పోన్ కాకుండా అభ్యర్థులు నష్టపోతున్నామని చెప్పాం. కానీ కొంతమంది అభ్యర్థులు వాళ్ళ వ్యక్తిగతానికి కొందరు అడిగారు, కొందరు నిజాయితీగా అడిగారు, కొంతమంది సీరియస్గా ప్రిపేర్ అయ్యారు ప్రిపేర్ అయ్యారు. అందుకే మేము వదిలేసాం. ఎందుకంటే మీ డీడీపీ సంఘం పెట్టిందే DSC నోటిఫికేషన్ కోసం. ఒకసారి నోటిఫికేషన్ కాకుంటే మేము రెండు వేల పన్నెండులో జాబ్ రాకపోయినా రెండు వేల పదిహేను కోసం పోరాటం చేసాం, పదిహేను కాకుండా మళ్ళీ ఇరవై మూడు పోరాటం చేసాం. అంతే తప్ప కొంతమంది ఎట్లున్నారంటే మాకు ఎగ్జామ్ అంటే మేము చదవాలని చెప్పి ఎవరు చదవద్దు, మాకు జాబ్ రాకుండా ఎవరు రావద్దు, నోటిఫికేషన్ రద్దు కావాలి, అట్లా కరెక్ట్ కాదు కదా. ఎట్లుండాలి DSC కరెక్ట్ సరే వాయిదా పడ్డది, ఒకసారి వాయిదా పడ్డది, మళ్ళీ నెక్స్ట్ గవర్నమెంట్ కొన్ని పోస్టులు యాడ్ చేసారు, మళ్ళీ ఇచ్చారు. అప్పుడు ఇచ్చినప్పుడు ఈ DSC అనేది వాళ్ళు ఆల్రెడీ షెడ్యూల్ ఆరు నెలల కింద ఇచ్చినప్పుడు ఎగ్జామ్ కండక్ట్ కావాలి, మళ్ళీ ఇంకో DSC అడగాలని కానీ మేము చదవలేదు, మేము మొత్తం ఎవరు చదవద్దు, DSC ఉండొద్దు, అట్లా కరెక్ట్ కాదు కదా. అందుకే మేము అన్నీ తెలిసి మేము ఇన్వాల్వ్ కాలేదు. కొంతమంది తెలియక సరే ఏదో వాళ్ళ అవగాహన లేక కూడా కొంతమంది అభ్యర్థులు విమర్శిస్తుంటారు, ఏం పట్టించుకోం. ఎప్పుడున్నా గత పన్నెండు సంవత్సరాలుగా పోరాటం చేసి పోరాటం చేసింది ఎవరో, నిజాయితీగా పోరాటం చేసింది ఎవరో చాలామంది అభ్యర్థులు తెలుసు. ఎవరో కొంతమంది అభ్యర్థులు ఏదన్నారని ఖచ్చితంగా మేము వదిలే సమస్య లేదు. ఇంకా ముఖ్య విషయం, గత అనేక సంవత్సరాలుగా టెట్ సంబంధించి అయినా DSC అయినా ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా అసలు ఎవరు వేరే నోటిఫికేషన్కి ఇవ్వని ఇన్ఫర్మేషన్ కూడా మేము అనేక రకాలుగా ఇచ్చాము. ఇప్పుడు టెట్ సంబంధించి కావచ్చు, అప్లికేషన్ మ్యాటర్ కావచ్చు, DSCలో జిల్లాల వారీగా అప్లికేషన్ ఇస్తారు ఎవరైనా, వేరే నోటిఫికేషన్కి ఇచ్చారు ఎవరైనా? DSC సంబంధించి మేము ఇస్తే అందరు రకరకాల యూట్యూబ్లో పెట్టుకుంటారు. అంటే ఇన్ఫర్మేషన్ ఇచ్చేది మేము, రకరకాల మంది వీడియో చేసుకుంటారు. సరే కొంతమంది ఒకరిద్దరు ఉండొచ్చు, వీళ్ళు డీడీపీడబ్ల్యూ సంఘం చెప్తాం కాబట్టి మేము ఇస్తున్నాం ఇన్ఫర్మేషన్. కానీ కొంతమంది ఏదో వాళ్ళే ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు ఇట్లా నడుపుతారు. మరి వాళ్ళు ఎప్పుడైనా వాళ్ళు DSC కోసం పోరాటం చేస్తున్నట్టు ఎవరు రారు. అందుకే ఇవన్నీ ఆలోచించి ఏమైనా విషయం అడగాలి. అంతే తప్ప కొంతమంది ఏదో తెలియక కూడా ఏదో మన మీద బండలు వేస్తారు. సరే, అవి ఎవరి ఇష్టం వాళ్ళు, మేము పట్టించుకున్న పట్టించుకోము. కొంతమంది అభ్యర్థులు కూడా అన్ని రకరకాలు ఇప్పుడు ఎవరెవరు విమర్శించారు అన్ని డీటెయిల్స్ మా దగ్గర ఉన్నాయి. కొంతమంది హాస్టల్ వెల్ఫేర్ ప్రిపేర్ అయ్యి, డిఓ ప్రిపేర్ అయ్యి చివరి నిమిషంలో టెట్ రిజల్ట్ వచ్చాక సైలెంట్గా ఉండి టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా అప్పుడే DSC వాయిదా వలనని ఆ వాయిదా విషయంలో మనని ఇన్వాల్వ్ చేయడం, కొంతమంది వాళ్ళ వ్యక్తిగతంగా చదవక లాస్ట్ నిమిషంలో మన మన మీద బండలు వేయడం రకరకాలు చూసాము. అవి అన్నీ వదిలేసి మేము సైలెంట్గా ఉన్నాం. చాలామంది అభ్యర్థులు. ఇంకో విషయం, డీడీబీడీ సంఘం ఎవరు పెట్టారు, డీడీబీ సంఘం ఎక్కడిదైనా ఎవరు అంటారు, అంటే అవగాహన లేక రాహిత్యం. అది సంఘాల టీచర్ సంఘాలు వంద ఉంటాయి, వేలు ఉంటాయి, ఎవరైనా పెట్టుకోవచ్చు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, అంటే ఎవరో ఐదు పది మంది విమర్శించేవాళ్ళు, చిత్తశుద్ధి ఉంటే మీరు సంఘం పెట్టుకుని పోరాటం చేయొచ్చు, ఎవరు అభ్యర్థం చేయరు కదా. ఎన్ని సంఘాలు ఉంటే అంత మంచిది. అది మాకు రెండు వేల పదకొండు నుంచి ఎన్ని పరిచయాలు ఉండడం కావచ్చు, ఇది ఈ సమస్య పట్ల అవగాహన ఉండడం, ఒక బలమైన వ్యవస్థ తయారు చేసాము. అది అందరు లక్షలాది మంది అభ్యర్థులు తెలుసు ఎన్ని డిఎస్లకు పోరాటం చేసామో, ఏం చేసాము. కొంతమంది అభ్యర్థులు ఇచ్చి ఇప్పుడే వచ్చి వాళ్ళు ఏదో వాళ్ళ వ్యక్తిగత స్వార్థం కోసం అందరు అభ్యర్థులను మొత్తం చదవలే అని చెప్పి అందరినీ ఇట్లా ఇన్వాల్వ్ కమ్మని చెప్పి కరెక్ట్ కాదు కదా. అందుకే ఇవన్నీ ఆలోచన చేసి మేము కూడా దూరంగా ఉన్నాం. ఎందుకంటే ఎగ్జామ్ ఆరు నెలల కింద వచ్చిన నోటిఫికేషన్ ఎగ్జామ్ జరగాలని చూస్తారు కానీ చివరి నిమిషం మరి అడిగేదంటే ఎప్పుడు అడగాలి? టెట్ ఎగ్జామ్ కాకముందుకు వీళ్ళు అడిగితే కరెక్ట్ ఉండు. టెట్ షెడ్యూల్ వచ్చే ముందు కూడా నేను చెప్పాను షెడ్యూల్ వస్తుందని. షెడ్యూల్ కొంతమంది అప్పుడు కూడా విమర్శన చేశారు షెడ్యూల్ ఫేక్ అది ఇది అని. సరే, ఫేక్ అన్న వాళ్ళు కూడా మళ్ళీ వాళ్ళే ముందు పోయి ఎగ్జామ్ రాశారు, అది వేరే విషయం. కానీ ఇట్లా రకరకాల మనుషులు ఉంటూనే ఉంటారు, అది కామన్ అని చెప్పి మేము వదిలేసాం. ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా ఫస్ట్ గత పన్నెండు సంవత్సరాలుగా టెట్ సంబంధించి కావచ్చు, డిఎస్ సంబంధించి కావచ్చు, ఏ ఇన్ఫర్మేషన్ మేము ఇచ్చాం. అది లక్షలాది మంది అభ్యర్థులు తెలుసు. ఎవరో కొంతమంది అభ్యర్థులు వాళ్ళ వ్యక్తిగతానికి పోతే ఎవరేం చేయలేరు. సో ఈ ఫ్రెండ్స్ లేటెస్ట్ అప్డేట్ ఈ ఈ కీ సంబంధించి కావచ్చు, ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా ఖచ్చితంగా మన వాట్సాప్ గ్రూప్లో కావచ్చు, యూట్యూబ్ ఛానల్లో కావచ్చు, ఏమైనా డౌట్స్ ఉన్నా అడగవచ్చు. ఖచ్చితంగా అధికారులు తీసుకెళ్తాం. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా అంటే వాళ్ళకు నా టెట్ డిఎస్ సంబంధించి కావచ్చు, ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అడగవచ్చు. ఇది friends latest update. Thank you. Next వీడియోలో ఈ డిఎస్ సంబంధించి మరి ఈ రిజర్వేషన్ సంబంధించి కావచ్చు, ఈ రోస్టర్ విధానం సంబంధించి కావచ్చు, జిల్లాల పోటీ సంబంధించి కావచ్చు, ఎలా ఉంటుందో తర్వాత వీడియో తెలుసుకుందాం. Thank you friends.